Hello friends, welcome to my channel. ఎట్టకేలకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఇక పీఎం కిసాన్ డబ్బులు విడుదలయ్యేందుకు కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి ఎంత డబ్బులు వేస్తున్నారు? 4000 వేస్తారా లేదంటే 2000 వేస్తారా? ఏ టైంలోపు మీ బ్యాంకు ఖాతాలోకి పడతాయి? మీరు ఎప్పుడు వెళ్ళి బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు? ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పీఎం కిసాన్కి సంబంధించి బీహార్ నుంచి ఈరోజు జరగబోయే అతిపెద్ద బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు విడుదల చేయబోతున్నట్లు ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. మరికొన్ని గంటల్లో పీఎం కిసాన్ డబ్బులు పడబోతున్నాయి. ఎంత పడబోతున్నాయి, ఎవరికి వేస్తున్నారు, దీంతో పాటు 4000 ఎవరికి వస్తుంది, 2000 ఎవరికి వస్తుంది, ఈ విషయాలన్నీ మనం ఇప్పుడే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీఎం కిసాన్కి సంబంధించి మీకు పూర్తి వివరాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకమైనా కానీ, అది కేంద్రం నుంచి వచ్చేదైనా కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలైనా కానీ మిస్ అవ్వకుండా మీరు ప్రతిరోజు తెలుసుకోవాలంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా పథకాలు తీసుకొస్తూ ఉందండి. అలా మహిళలకు సంబంధించి ఉచిత కుట్టు మిషన్ కావచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా 1500 రూపాయలు ఇవ్వడం కానీ, రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కానీ, ఇటువంటి సమాచారం మీరు మిస్ అవ్వకుండా ప్రభుత్వ పథకాలకు సంబంధించి తెలుసుకుంటూ అప్లై చేసుకొని లబ్ధి పొందాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి ఇక కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం విషయంలోకి వెళ్దాం. పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటల నుంచి విడుదల చేస్తున్నారన్నట్లు మనకి ఇప్పుడిప్పుడే వివరాలు అయితే వచ్చాయి. అయితే విడుదల చేసిన ఈ అమౌంటు నేరుగా ప్రధాని నరేంద్ర మోడీ గారు బీహార్లో అతిపెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఈ భారీ ర్యాలీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదేవిధంగా బీహార్లో ప్రస్తుతం ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా ప్రధాని మోడీ గారు ఓట్ల దృష్ట్యా బీహార్లో మొట్టమొదటిగా ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నారన్నట్లు మనకి వివరాలు వస్తున్నాయి. మీరు కూడా పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకొని ఉన్నట్లయితే మీకు పీఎం కిసాన్ లిస్టులో పేరు వచ్చింటే చాలండి. మొత్తంగా పీఎం కిసాన్కి సంబంధించి రెండు లిస్టులు విడుదల చేస్తారు. ఒకటి వచ్చేసి అర్హత కలిగిన వారి లిస్ట్ ఒకటి వస్తుంది, అనర్హత ఉన్నటువంటి వారి లిస్ట్ ఒకటి వస్తుంది. అనర్హతలో మీ పేరు ఉంటే మీరు ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీరు గ్రామ లేదా వార్డు సచివాలయంలో చెక్ చేసుకొని రానున్న 7 రోజులలో సరి చేసుకుంటే మీకు డబ్బులు పడతాయండి. ఇక అర్హతలో పేరు వచ్చిన వారికి మాత్రం ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇక డబ్బులు పడడం మొదలవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీఎం కిసాన్ విడుదల చేసిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం వేసే డబ్బులు అన్నదాత సుఖీభవ ఉంది కదా, ఈ 5,000 కలిపి మొత్తంగా 7,000 రూపాయలు రైతుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇది వస్తున్న అప్డేటు. పీఎం కిసాన్కి సంబంధించి మీరు అప్లై చేసుకున్నట్లయితే శుభవార్త. ఎవరికైతే 5 ఎకరాల లోపు భూమి ఉంటుందో, అది కూడా సొంత భూమి ఉన్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ అర్హత వస్తుంది. వీటికి సంబంధించి రెండు ముఖ్యంగా చెక్ చేసుకోవాలి. ఒకటి, బ్యాంక్ అకౌంట్కు మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదని చెప్పి చెక్ చేసుకోండి. దీంతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోవాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇవి కంప్లీట్ చేసుకున్న వారికి ఈరోజు మధ్యాహ్నం నుంచి పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు పడబోతున్నాయి. ఒకవేళ లాస్ట్ విడత ఈ ఫిబ్రవరి 2025 గడిచిన ఫిబ్రవరి నెలలో 19వ విడత మనకు విడుదల చేసినారు. ఈ 19వ విడతలో ఎవరికైతే డబ్బులు రాలేదు అనుకున్న వారు ఉన్నారో అటువంటి వారికి మీరు అప్లై చేసుకుని ఉన్నట్లయితే రెండు విడతలు బ్యాంక్ ఖాతాలోకి వేస్తారండి. ఒకవేళ 19వ విడత మీకు వచ్చి ఉన్నట్లయితే యథావిధిగా ఇప్పుడు వేసేటువంటి 20వ విడతలో కేవలం 2000 మాత్రమే వస్తుందని కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటన చేసింది. ఇది వస్తున్న అప్డేటు. మీరు తప్పనిసరిగా భూమికి సంబంధించి వెబ్ ల్యాండింగ్ చేసుకోవాలి. అంటే మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవడం. వెబ్ ల్యాండింగ్ అంటే మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవడము, ఇక బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ లింక్ చేసుకోవడం. ఇవి పూర్తి చేసుకున్న వారికి బ్యాంక్ ఖాతాలోకి అమౌంట్ అయితే పడబోతున్నాయండి. ఇది వస్తున్న అప్డేటు. బ్యాంక్ ఖాతాలో పడని వాళ్ళు ఏం చేయాలి? మనకు రాత్రిలోపు ఎవరికెవరికి పడుతుంది అనే అప్డేట్ మరికొన్ని గంటల్లో రాబోతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు లైవ్ వచ్చిన వెంటనే మీకు మరోసారి తెలియజేస్తాను. ఎవరికెవరికి పడుతున్నాయి, ఏ జిల్లాలకు పడుతున్నాయి, ఏ రాష్ట్రాలకు పడుతున్నాయి అనే విషయాలు అన్నీ చెప్తానండి. మొత్తంగా 7 రోజుల వరకు మనకు సమయం ఇచ్చారు. రానున్న 7 రోజులలో పూర్తిగా బ్యాంక్ ఖాతాలకు పడుతుంది. ఈ రోజు కొద్ది మందికి పడినా, ఒకవేళ పడకపోయినా మీరు ఎదురు చూడాలండి. రేపు ఎల్లుండి ఈ విధంగా ఎదురు చూస్తూ వస్తే రోజు రోజులు గడిచే కొద్దీ రాబోయే 7 రోజులలో పూర్తిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా బ్యాంకు ఖాతాలకు అమౌంట్ పడిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేటు. రానున్న అప్డేట్స్ ఏవైనా వస్తే మీకు వీడియోలో తెలియజేస్తాము. అందువల్ల వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు.